కింగ్ Nagarjuna తో ఇరవై మూడు ఏళ్ల క్రితం మన్మధుడు సినిమాలో నటించిన భామ Anshu. ఆ సినిమా సూపర్ హిట్ తర్వాత ప్రభాస్తో ఒక సినిమా చేయగా అది పెద్దగా వర్కవుట్ కాకపోవడంతో ఎలా వచ్చిందో అలా వెళ్ళింది. అయితే మళ్లీ రెండు దశాబ్దాల తర్వాత, ఇంకా చెప్పాలంటే ఇరవై మూడు ఏళ్ల తర్వాత మళ్లీ తెరమీద కనిపించింది. ఈ మధ్యనే రిలీజైన Sandeep Kishan Majaka సినిమాలో Anshu నటించింది. నక్కిన త్రినాథరావు డైరెక్షన్లో తెరకెక్కిన Majaka సినిమాలో Sandeep Kishan, రీతు వర్మ జంటగా నటించారు. అయితే ఆ సినిమాలో Rao Ramesh ప్రేయసిగా Anshu నటించింది. సినిమా ఆశించిన స్థాయిలో ఫలితాన్ని అందుకోలేదు. కానీ Anshu ఇన్నేళ్ల తర్వాత నటించడం సర్ప్రైజింగ్గా అనిపించింది. ఇదిలా ఉంటే లేటెస్ట్గా Anshu తన సోషల్ మీడియాలో షాకింగ్ న్యూస్ చెప్పింది. నెల రోజుల క్రితం తనకు గాయమైందని, తలకు కుట్లు కూడా పడ్డాయని చెప్పుకొచ్చింది. ఫిబ్రవరి ఇరవై ఆరు Sandeep Kishan Majaka సినిమా రిలీజైంది. ఆ సినిమా రిలీజ్ తర్వాత ఈ గాయమై ఉండొచ్చు. Majaka ప్రమోషన్స్ కోసం మొన్నటిదాకా ఇండియాలోనే ఉన్న Anshu ప్రమాదం ఎక్కడ జరిగిందో తెలియదు. కానీ సోషల్ మీడియాలో ఆమె చెప్పిన విషయానికి విని తెలుగు ఆడియన్స్ షాక్ అయ్యారు. గాయపడిన ఆమెను తన ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ వల్ల కోలుకున్నానని చెప్పింది. Majaka సక్సెస్ అయ్యుంటే పరిస్థితి ఎలా ఉండేదో కానీ మన్మధుడు తర్వాత సినిమాలు వదిలి యుఎస్ వెళ్లిన Anshu మళ్లీ Majaka తర్వాత తన వల్ల కాదనుకుందో ఏమో కానీ ఆమె యుఎస్కి వెళ్ళింది చేశారని చెప్పింది Anshu. అయితే మన్మధుడులో Anshu ఎలా ఉందో ఈ మధ్య రిలీజైన మజాకాలో కూడా అంతే అందంగా కనిపించింది. అందాల భామ నుదుట కుట్లు పడటం ఏంటంటూ ఆమె త్వరగా కోలుకోవాలని తెలుగు ఆడియన్స్ కోరుతున్నారు. అయితే Anshu గాయానికి కారణం ఏంటి, ఆమె ఎలా ఆ విధంగా గాయాల పాలయ్యారు అన్న విషయాన్ని వెల్లడించలేదు. అయితే తెలుగులో ఆమె చేసిన చాలా తక్కువ సినిమాలే అయినా తెలుగు ఆడియన్స్ మాత్రం ఆమెను ఎప్పటికీ గుర్తు పెట్టుకుంటున్నారు. అయితే మజాకాతో రీఎంట్రీ ఇచ్చిన Anshu ఆ సినిమా ఫలితం ఇంప్రెస్ చేయకపోయినా మళ్లీ మళ్లీ ఆమె సినిమాల్లో నటించాలని కోరుతున్నారు.